హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ఈ విధంగా దూడలు అయితే ఇక్కడ మేపడానికి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దూడలు చూస్తున్నారు కదా, సూపర్ అయిన ఫ్రెండ్స్ దూడలు అయితే. ఇక్కడ ఐజా మండలంలో ఇక్కడ లోకల్ అయితే ఇక్కడ ఒక బీడ్లో చైన్లు అయితే మేపుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ గడ్డి లేక అయితే చాలా ఇబ్బంది అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఇక్కడ గడ్డి లేక అవి ఎక్కడ మేయాలో, వీటికి వాటర్ కూడా ఎక్కడ మేపుతారు అనే దాని గురించి అయితే ఇక్కడ చూస్తున్నారు కదా. సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఆవు అయితే. ఇంకా దూడ ఇది మీదేనా ఇది? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి మేత లేక అయితే ఇది చాలా ఇబ్బంది పడుతుంది ఫ్రెండ్స్ దూడలు అయితే. ఇక్కడ కనిపిస్తున్నటువంటి దూడలు కూడా వీళ్ళ. ఎవరు మీది?
ఇవరే.
ఎవరేనా? మీదేనా దూడ ఇది? ఎన్ని రోజులు అయింది ఇది?
నీళ్ళు సంతలో పట్టుకొచ్చింది.
సంతలో పట్టుకొచ్చినారా? ఎంతకు తీసుకున్నారు?
రెండు వేలు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్ దూడ అయితే, చూస్తున్నారు కదా. ఇదైతే సంతలో అయితే రీసెంట్గా అయితే పట్టుకొని రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది వాళ్ళు ఈ పాప అయితే మేపడానికి అయితే తీసుకొని వచ్చింది ఫ్రెండ్స్. పాపం ఇంత చిన్న వయసులో కూడా వీళ్ళైతే మేపడానికి అయితే తీసుకొచ్చినారు. స్కూల్ పోలేదా ఈరోజు? ఎవరు లేనందుకు మేపడానికి వచ్చినావా?
మా నాన్నలు ఉన్నారు ఇంటికాడ.
చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి ఎవరు లేనందువల్ల పాపం ఇంటి దగ్గర అయితే ఈ పాప ఒక్కతే వచ్చింది ఫ్రెండ్స్ మేపడానికి అయితే. ఇక్కడ ఐజా లోకల్ అయితే మేపుతుంది. ఈ సంత ఈ సంతలో అయితే పట్టుకొని రావడం అయితే జరిగిందని. ఎన్ని రోజులైంది సంతలో పట్టుకొని వచ్చి? ఎప్పుడు పట్టుకొచ్చినారు సంతలో?
ఐదు రోజులు పట్టుకొచ్చి.
అన్ని సంతలే తీసుకొచ్చినారా ఇది? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే ఐజాలో సంత వేస్తే తీసుకొని వచ్చినారు ఫ్రెండ్స్. ఇక్కడే ఇవి మొన్న పోయిన వారంలో అయితే తీసుకొని రావడం అయితే జరిగిందంట. ఇది బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే దూడలు, చూస్తున్నారు కదా. ఇంకా దూడలు ఫ్రెండ్స్ ఇవైతే, ఇంకా పాలు తాగే దూడలు. గడ్డి లేక వీటికి నీళ్ళు లేక అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అన్ని చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్ ఇవి ఆవులు అయితే. మనం ఇష్టం ఎంతో ఇష్టంగా పెంచుకునే ఆవులు అయితే ఇక్కడ ఆవులు అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే చూస్తున్నారు కదా ఆవులు, బాగుంది ఫ్రెండ్స్ ఆవు అయితే. ఇది పాలు తాగుతావా ఇవి రోజు? వీటికి పాలు ఎట్లా? ఓన్లీ గడ్డి ఒకటి మేస్తావా? ఇంటికాడ మేత వేస్తారా? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మరి ఇక్కడ వాళ్ళు డైలీ అయితే మేత వేస్తారంట ఫ్రెండ్స్ వీటికైతే. బాగున్నాయి ఫ్రెండ్స్ దూడలు అయితే. ఈ నాలుగు మీవేనా?
ఏయ్. హై.
అంటే నాలుగు ఒకటేసారి పట్టు ఊకండు, నాలుగు ఒకటేసారి పట్టుకొచ్చిండ్రా ఇవి సంతలో?
హ. అవును. హై.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మూడు ఎర్రవి ఒకటి తెల్లది అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవైతే దూడలు బాగున్నాయి ఫ్రెండ్స్. దూడలు అయితే చూస్తున్నారు కదా. ఇక్కడ వాళ్ళు సంతలు అయితే ఓన్లీ దూడలు ఒకటి తీసుకొని రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇవి పెద్దవి లేవా ఆవులు మీవి?
పెద్దయ్య పెద్దయ్య అన్నయ్య మా పాప తీసుకున్నాడు.
దూడలోటే దూడలోటే తోలుకొచ్చినావా మరి?
ఉమ్.
మరి మేత లేదు కదా, ఎక్కడ తీసుకొని వచ్చినావు?
ఇంటికాడ మేత ఉంది. వరిగడ్డి.
బాగున్నాయి ఫ్రెండ్స్ దూడలు అయితే చూడడానికి అయితే సూపర్ ఉన్నాయి ఇవి అయితే. చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ దూడలు. అమ్ముతారా ఏమన్నా?
లేదా పోతాం.
కాదు ఏమన్నా అమ్ముతారా ఇవి?
అమ్మ.
అమ్మరా? బాగున్నాయి ఫ్రెండ్స్ దూడలు చూస్తున్నారు కదా, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ దూడలు అయితే. అయితే దగ్గర దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్ ఇదైతే చూసి. ఇది మనుషులకి బాగా అలవాటు అలవాటు అయినట్టుంది ఇదైతే. చూస్తారు కదా, నేను ఎటు పోయినా అటు పోతుంది ఇది. బాగుంది ఫ్రెండ్స్ దూడ అయితే చాలా ఎర్రగా అయితే కలర్ మాత్రం కాంబినేషన్ దూడ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇది చూడనీకే. చూస్తున్నారు కదా, ఇది మేతలేకైతే ఇక్కడ తీసుకొని వచ్చినారు ఫ్రెండ్స్ ఇవి. అది బెదిరుకుంటుంది ఫ్రెండ్స్ అది.